Jagityal పట్టణంలోని పద్మశాలి సేవ సంఘం ఆధ్వర్యంలో కొనసాగుతున్న భక్త మార్కండేయ దేవాలయంలో శనివారం సీతారాముల మూల విగ్రహాలకు ఫల పంచామృత అభిషేకము, ఎదుర్కోలు కొట్నం కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం సీతారాముల కళ్యాణ వేడుకలు అంగడి బజార్ కళ్యాణ వేదికపై నిర్వహించనున్నారు. విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉన్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. అదేవిధంగా ఆదివారం సాయంత్రం పల్లకి సేవ కూడా కొనసాగునని తెలియజేశారు.
శృణోతు అమృతస్య నారాయణస్యాష్టాక్షరం పరమజ్యేతి అనమబ్రువः సర్వమాయురేతి విందతే. పుష్టమే ప్రసూష్టమే శీలంచ మే లయశ్చ మరుతంచ మే అమృతంచ మే జన్మంచ మే రామయశ్చ మే రాజదో ఘృతం విమిక్షరే ఘృతమస్మజో నిర్ధృతే శ్రుతో ఘృతమస్య ధామ అనుష్వధమావహమాధయస్వ స్వాహా ఘృతం వృషభక్షిహవ్యో మధువాదాదాదేవక్షరంతి సింధవः మాత్రేణ సందోషనిమదోషనిమదమత్మాత్మవింద్రయः మధుద్యౌరస్తు నః పితా మధుమాన్ వనస్పతిర్మధుమాగమస్తు సూర్యः మాధ్వ్యా స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వంజికాలుభేషజో శంనో భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానः యదన్నేన దివో హరి ఏవావానస్య మహిమా అతోజ్యాయావిష్ట పురుషः. ఓం ఆప్యాయస్వసమేరుదే విశ్వనः సోమవృష్ణినో భవావాజస్య సంగతే.
ఈ భార్యాభర్త సభ్యులందరికీ స్టిక్ సాంప్రదాయ దుస్తులు ఉంటేనే రండి, లేకపోతే మమ్మల్ని పిలవకుండా. గుళ్ళ ఏ పూజ అయినా, గుళ్ళ మనం వచ్చిన గుడి గురించి మీటింగ్ పెట్టుకున్నా
గ్రీష్మ యుగ్మ శరద్భవిः సప్తాస్యాసన్ పరిధయः సప్త సమిధః కృతాः. తస్మాదశ్వా అజాయంత ఏకేనో భయాదరः కామో హరిత్యే తస్మాత్ అస్మాచ్చారాజావరः యల్పయన్న ముఖం కిమస్య కౌ బాహు కాలోకాగుం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసస్తు మనేవం విద్మ అగ్నిపూర్వగుం రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతారామ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపంలో శేషశయ్య పైన ఉండే శ్రీమన్నారాయణమూర్తి మనిషి ఏ విధంగా బతకాలి అని తాను ఏ ధర్మాన్ని పాటించినాడో ఆ ధర్మాన్ని పాటిస్తే కనుక మనిషి యొక్క మనుగడ అద్భుతంగా ఉంటుంది అని చెప్పడానికి తానే అవతారాన్ని ఎత్తిన సంపూర్ణమైనటువంటి అవతారం సాక్షాత్తు రామచంద్రమూర్తి యొక్క అవతారం. అటువంటి అవతారం రేపటి రోజున సాక్షాత్తు దశరథ మహారాజు గారి యొక్క ఇంట జన్మించినటువంటి ఒక రోజు. అది మన ప్రాంతంలో సాక్షాత్తు కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అటువంటి కళ్యాణ మహోత్సవంలో భాగంగా నేటి రోజున Jagityal పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి ఒక భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో రామచంద్రమూర్తికి మంగళ స్నానంగా ఫల పంచామృతాభిషేక కార్యక్రమం అత్యద్భుతంగా అర్చకుల వేదమంత్రాల ఘోషలో భక్తుల యొక్క భక్తి ప్రపత్తుల చేత ఆనందదాయకంగా ఫల పంచామృతాభిషేకం కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి, పాల్గొనలేకుండా కనులారా చూస్తున్న వారికి, ఆ అవకాశం లేకున్నా స్వామి యొక్క నామాన్ని వినే వారి అందరికీ కూడా రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని మనసారా ప్రార్థన చేస్తూ సేవా సమితి వారు అందరినీ కూడా రేపటి రోజున అంగడి బజార్లో జరిగేటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నారు కనుక వాళ్ళ యొక్క ఆహ్వానాన్ని మన్నించి రేపటి రోజు అందరూ భక్తులు మన కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ రోజున స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిగింది. అలాగే సాయంత్రం ఎదుర్కొన్న కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా రేపు స్వామివారి కళ్యాణ మహోత్సవం స్థానిక మార్కండేయ దేవాలయం అంగడి బజార్లో కళ్యాణానంతరం అన్నప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ రామచంద్ర ప్రభు కృపకు కటాక్షం పొందాలని చెప్పి ప్రార్థిస్తూ, అలాగే రేపు సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ స్వామివారి పల్లకి సేవ కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని తరించాలని పేరు పేరున కోరుకుంటున్నాము.
ఇంటికి వెళ్ళి ఇంటికి వండి నేను ఫోన్ చేస్తాను.
పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క కార్యక్రమానికి అత్యంత వైభవంగా భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కళ్యాణాన్ని కళ్ళారా వీక్షించి తరించాలని. జై శ్రీరామ్.